భీమా కల్లూరు పిటి గారు, భీమా వస్తున్నారు అక్కడ రెండు పేర్లు పెట్టారు సార్. కోర్ట్ నెంబర్ వన్లో మరి ఇదంతా కోర్ట్ నెంబర్ వన్ వస్తుంది. పిలవండి, పిలిచి మీరే చేసుకుని ఛార్జ్. ఓకే, నాకు సంతోషం. ఇదంతా వీరయ్య గారిని నిర్వహించవలసిందిగా కోరుతున్నాం. మైక్ హ్యాండ్ అవుట్ వీరయ్య గారు.
బోర్డు విడిచిపెట్టు.
మంచిగా ఉండాలమ్మా మీరు. ప్లకార్డ్స్ ముందు పెట్టాలి, మంచిగా నీట్ పెట్టాలి.
తప్పు కొట్టాలి, చెవి అర్థం కాదు.
బ్యాండ్ దగ్గర మైక్ సౌండ్ సిస్టమ్ దగ్గర మైక్ ఇవ్వండి వాళ్ళకి.
మైక్ పెట్టి
ముందుగా ఖమ్మం జిల్లా మాట్లాడతారా?
ఫార్వర్డ్ ఫార్వర్డ్ మార్చ్ ముందుకు రండి చారీ గారు.
అక్కడ వచ్చినటువంటి మండలాల ప్లేయర్స్ అందరినీ పంపండి.
ఎవరున్నారు?
ఇంకా
ఇంకెవరున్నారు? మండలం రెడీగా ఉండాలి. మండలం మీ మండలం బ్యాచ్ అంతా రెడీగా ఉండాలా? చింతకాని రెడీ, అంత పదిహేను మంది ఏరి లైఫ్ ఫామ్ అవ్వండి. ఎవరైనా కొత్త మండలాలు రిజిస్ట్రేషన్ చేసుకునే అంటే వెంటనే రిజిస్ట్రేషన్ చేసుకుని ఈ లైన్ లో ఫామ్ అవ్వాలి. కోర్ట్ నెంబర్ త్రీ ఫోర్ కూడా వేసారా?
చివరి పడేసి అటు నుంచి అటు పోనీ.
వైరా రిజిస్ట్రేషన్ అవ్వలేదు. వైరా రిజిస్ట్రేషన్ చేసుకునే విద్యార్థులు మండలం వాళ్ళు త్వరగా రావాలి.
సార్, ఆల్ ప్లేయర్స్ పిలవగానే మీ మీ టీంలో రిపోర్ట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
రాము సార్ కొద్దిగా వెనక్కి ఉండండి. రాము గారు కొద్ది బ్యాక్ ఉండండి.
బోనకల్లు, నేలకొండపల్లి టీంలు వచ్చినాయా? కామేపల్లి, పెనుబల్లి, పెనుబల్లి. తర్వాత ఖమ్మం రూరల్ మధిర, మధిర చైతన్య,
నాగరాజు ఫొటోస్ తీస్తున్నారా?
ముదిగొండ ఏనుకూరు అబ్బాస్, ముదిగొండ టీం వచ్చిందా? ఓకే, ఏనుకూరు, ఏనుకూరు, ఏనుకూరు టీం వచ్చిందా? తల్లడ కల్లూరు. ఖమ్మం సౌత్ సింగరేణి, ఖమ్మం సౌత్ సింగరేణి రెండు టీంలు ఉన్నాయా? ఓకే, థర్డ్ కోర్టుకి వెళ్ళండి మీరు. Court number three, Khammam south Singareni, Khammam south Singareni వచ్చిందన్నాడు ఎవడు? సింగరేణి ఓకే, ఖమ్మం సౌత్ రాలేదా?
Khammam south Lalaiah, Khammam south incharge Lalaiah, north incharge Vijay.
చైతన్య కో- స్కూల్ శివకృష్ణ, మీ టీం వచ్చిందా? ఖమ్మం సౌత్ వచ్చిందా గురు? ఖమ్మం సౌత్ వచ్చింది. సింగరేణి ఖమ్మం సౌత్ పిలు.
Khammam South Singareni Singareni already reported court number three. Concern P Ds have reported court number three. Mister C H Krishnaiah P D of Kodumur, take charge. Sir, introduction ఉంది, గార్డ్ ఆఫ్ ఆనర్ ఉంది. కృష్ణయ్య, గార్డ్ ఆఫ్ ఆనర్ ఉంది, ప్లీజ్. ఆల్ పీడీస్ ఒక ఇన్ఫర్మేషన్ అండి. అండర్ ఫోర్టీన్ లో ఆడిన వాళ్ళు దయచేసి అండర్ సెవెన్ లో ఆడటానికి వీల్లేదు. ఇది మన కామన్ రూలే. మీరు దయచేసి మీ మీ పిల్లల్ని మాత్రం అండర్ సెవెంటీన్ లో ఆడిపించొద్దు. అండర్ ఫోర్టీన్ లో ఆడిన పిల్లలు అండర్ సెవెంటీన్.
ఇంటర్మీడియట్ పిల్లలకి ఈ టోర్నమెంట్ లో ఎలవ్ లేదు. Only seventeen years ninth tenth class పిల్లలు మట్టుకు ఆడాలి. ఎయిత్ క్లాస్ ఎవరన్నా ఓవర్ ఏజ్ ఉంటే వాళ్ళు కూడా ఆడాలి. సెకండ్ ఇయర్ వాళ్ళు ఎవరు ఎలవ్ లేదు. ఏమైనా డౌట్ ఉంటే ఆపోనెంట్ టీం అబ్జెక్ట్ చేస్తే ఎలిజిబిలిటీ ఫామ్ చెక్ చేసి ఆ టీం డిబార్ చేసి తీసేయడం జరిగింది.
అరే గేమ్ స్టార్ట్ అయింది, క్లాప్ చేయండి రా, క్లాప్ చేయండి.
Penuballi Penuballi court number three Penuballi team లోనే ఉందా? పెనుబల్లి బాయ్స్ లోనకెళ్ళండి. కామేపల్లి కామేపల్లి మండలం ఇన్ఛార్జ్.
బోనకల్లు నేలకొండపల్లి, నేలకొండపల్లి టీం వచ్చిందా?
టైం కీపర్స్ ప్లేయర్ నోట్ చేసుకోండి. బెస్ట్ రన్నర్, బెస్ట్ చేజర్ కూడా ఉంది షీల్డ్. ఈ దృష్టిలో పెట్టుకొని వాళ్ళ వాళ్ళ టైం నోట్ చేసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఎక్కువ అవుట్లు కూడా చూసుకోండి.
బోన నేలకొండపల్లి టీం వచ్చిందా? కోర్ట్ నెంబర్ ఫోర్ లో రిపోర్ట్ చేయాలి. నేలకొండపల్లి బోనకల్ కృష్ణయ్య గారు, C H Krishnaiah, court number three. Team ని లైన్అప్ చేయండి, గెస్ట్లు ఉన్నారు. కృష్ణయ్య గారు court number three incharge Krishnaiah గారు, సిహెచ్ కృష్ణయ్య గారు, line up please, line up.
N V court number టూలోకి రండి. ఎన్ వెంకటేశ్వరరావు, గోపి, తిరుపతి రెడ్డి, చారి, అనంతలక్ష్మి మేడం, లంకపల్లి. గోపి పిలవండి, రెండు టీంలు వచ్చినాయిరా.
Sir, Nelakondapalli team వచ్చిందా? ఒకసారి రిపోర్ట్ చేయాలి. నేలకొండపల్లి టీం, Bonakal team,
బొందు Venkateswarlu, Singarayapalem.
Bonakal team రెడీగా ఉంది. నేలకొండపల్లి టీం వచ్చినాక మ్యాచ్ స్టార్ట్ చేద్దాం.
ఏయ్ ఆడవా నీ నీ ఆడదాకపోయా కూడా ఇంకెందుకురా?
అవుట్ అయినప్పుడు నువ్వేం చేస్తున్నా? అవుట్ అయినప్పుడు చేయబెట్టరా, చేయబెట్టు,
మీరే అయిపోయా.
చేయబెట్టండి మీరు. ఆ రైట్ అయిపోయింది చూడు. అటు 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 అలా, అలా చేయబెట్టు, అయితే ఎవరిని అయిపోయింది. ఏడు నిమిషాలు ఆడతాడు. ఏయ్ బయట ఆడుతుంది చూడు. ఆ స్వామి రెడీ, పోల్ కార్పి అక్కడే. Right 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 రెండు అయిపోయింది.
ఎన్ని ఎన్ని కొట్టాలి? ఎన్ని కొట్టాలి?
దీంట్లో కొట్టాను. ఎలా చేయబెట్టరా, చేయబెట్టు. ఎరా రే, వెరీ గుడ్. ఏ మీద నుంచి రానా స్వామి, వెళ్ళు yellow yellow yellow.
Court number four Bonakal Errapalem please.